Hi hello, నేను మీ పద్మ.
Welcome to channel.
ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే vinayakachavithi వచ్చేసింది కాబట్టి మా ఇంట్లో సంబరాలు అయితే ఇలా జరుగుతున్నాయి. మేము బొజ్జగణపతికి ఒక చిన్న మండపాన్ని అయితే రెడీ చేయాలనుకున్నాము. దానికోసం మేము స్టిక్స్ అయితే తీసుకున్నాం అనమాట, పైపులు. వాటిని ఇలా స్టిక్ చేసేసి ఆ మండపాన్ని రెడీ చేసుకుంటున్నాం. టైం చూడొచ్చు మీరు, 11:30 అవుతుంది నైటు. ఇంకా మార్నింగ్ అవ్వదు కాబట్టి మేము నైటే డెకరేషన్ చేసి పెట్టేసుకున్నాము, ఈజీగా ఉంటుంది అనేసి మేము ఇలా చేసుకుంటున్నాం అన్నమాట.
యాక్చువల్లీ మా ప్లాన్ అయితే వేరేది ఉన్నింది డెకరేషన్. ఇంకా సడన్గా మేము వచ్చేలోపు చిన్ని ఇది స్టార్ట్ చేసేసాడని చెప్పేసి మేము కూడా సరేలే ఇది కూడా బాగానే ఉందని చెప్పేసి దీనికే ప్రొసీడ్ అయిపోయాము.
వీళ్ళైతే అసలు కష్టపడలా.
అసలు మేము స్టార్ట్ చేయడమే 11:30కి స్టార్ట్ చేసాము. ఎంతకు ఎండ్ అయిందో అసలుకి మీరే చూడండి లాస్ట్కి, వీడియో లాస్ట్లో చూపిస్తా ఎంత టైంకి ఎండ్ అయింది అని చెప్పి.
మీ ఆంటీ అయితే ఫోజులు కొడుతుంది కానీ ఏం చేయలేదు. అదిగోండి మమ్మీ ఏం చేస్తున్నాడా, ఊరిలో కూర్చొని ఇట్లా చూస్తా ఉంది. నేను అంత కష్టపడేది నేను అన్నా.
మేమేం చేయలేదా?
అదే
వీడియోలో వాళ్ళకి తెలుస్తుంది ఎవరు చేసింది.
నేను నిద్రపోయేసా మధ్యలో.
ఈ మండపాన్ని డెకరేషన్కి అయితే మేము 2 శారీస్ తీసుకున్నాము, ప్లెయిన్ శారీస్. ఈ శారీస్ని అయితే హోల్డ్ చేసేసి పిన్లు అయితే పెట్టాలన్నమాట. అన్నిటికీ చాలా కష్టము, చాలా రిస్క్ అన్నమాట. అయినా చెయ్యాలి తప్పదు. ఒక్కసారి డిసైడ్ అయినాక మమ్మల్ని ఎవరు ఆపలేరు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా అన్నిటికీ పిన్నులు పెట్టుకుంటా పాపం చాలా కష్టపడ్డాడు ప్రీతము. మమ్మల్ని కూర్చొని పెట్టేస్తాడు అట్లే, ఇంక చూసుకుంటూ ఉన్నాం మేము. డెకరేషన్ ప్లాన్ మొత్తం అతనే కాబట్టి ఆయనే చేసుకున్నాడు. మేము చీమ్ టపాక డమ్ డమ్ అంటా కూర్చోండి నేను రమణి డమ్ డమ్. అది పరిస్థితి. ఎప్పుడు పండుగలు వచ్చినా మాకు నైట్ మొత్తం ఇలా డెకరేట్ చేసుకోవడమే పని. ఇయర్లీ వన్స్ వస్తుంది కాబట్టి ఇంకా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం మేము. గణపతి అంటే ఇంకా చెప్పనవసరం లేదు. గణపతి బప్ప మోరియా, మంగళమూర్తి మోరియా, ఆదా లడ్డు కాలియా. కరెక్టేనా? వచ్చిందా? ఓకే. ఆదా లడ్డు నాకైతే తెలియదు, రమణ చెప్పింది ఆదా లడ్డు కాలియా అంటే అది ఏందో మీనింగ్ మీరే చెప్పండి నాకు.
సగం లడ్డు తినేశాడు దేవుడు అని.
సగం లడ్డు తినేసాడు దేవుడు అని అర్థం అంట.
అది పెన్నాలో అది కూడా వేసా తెలుసు.
బ్యాక్ డెకరేషన్ కి అయితే మా ప్రీతం గారు గ్రీన్ శారీని అయితే వేసాడు.
లాస్ట్ టైం వీడియోలో ప్రీతం గారు అంటే వ్లాగుల్లో డైలీ వ్లాగ్ దాంట్లో ప్రీతం గారు అంటే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి ఏంటి ఆంటీ ప్రీతం గాడు అన్నది అని చెప్ప.
గాడు కాదు, గాడు కాదు, గాడు కాదు బ్రదర్స్ గారు.
గారు
రెస్పెక్ట్ ఇస్తా ప్రీతంకి నేను, ఎందుకంటే తమ్ముడు కాబట్టి ఆ మాత్రం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
నేను నమ్మను,
ఇంత కష్టపడి చేసినప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలా.
కష్టపడలేదు రెస్పెక్ట్ ఇస్తున్నారు కానీ.
ఏం చేయమంటారు, మమ్మల్ని కూర్చొని పెట్టేశాడు చిల్లమ్మని. కష్టం అంతా తందే పాపం. చూడండి ఎట్ చేస్తున్నాడు.
2 వరకు ఆయనకి నిద్రలే, మాకు నిద్రలే.
చెయ్యాలి కాబట్టి చేస్తున్నాడు.
మీరే చూస్తా ఉండండి వీడియో లాస్ట్ వరకు.
చాలా కామెడీగా ఉంటుంది.
ఇంత కష్టపడి చేశాం కాబట్టి మీరు ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. నా వీడియోలకు అసలు మీరు లైకే చేయట్లేదు. ప్రాబ్లం ఏంటో కూడా మీరు కామెంట్ చేయొచ్చు, అంతే కదా.
అంతే, నువ్వు ఏదంటే అదే.
మా వాడు 2 రోజులు స్కూల్ పోతే 3 రోజులు ఇంట్లో ఉంటాడు.
ఏయ్
గైస్, ఈ రోజు కూడా స్కూల్కి పోలా, నిన్న కూడా స్కూల్కి పోలా, ఆ ముందు రోజు హాలిడేస్.
ఇదంతా చెప్పకూడదు. ఫస్ట్
టోటల్ ఏంటంటే గణపతి సెలవులు ఇచ్చేసినాడు. 5 డేస్ ఇటు తీసేసుకున్నాడు అనమాట.
5 డేస్ కాదు, 4 డేస్ తీసుకుంటా.
ఇప్పుడు ఇదిగో ఈ డెకరేషన్ చేస్తున్నాడు కదా ప్రీతము. ఇదేం చెప్పామంటే ఆచిలాగా ఏ ప్రీతం అన్నా వద్దంటే ఓల్డ్ మోడల్ చేయనట్టు అని చెప్పేసి ఇలా చేశాడు.
New model, new model,
ముందు చూడండి, ఆ మోడల్ మీకు నచ్చితే మీరు కూడా అలా డెకరేట్ చేసుకోండి.
model, model.
లక్కన్ మోడల్. నెక్స్ట్ వచ్చేసి ఈ మామిడి ఆకులతో అయితే ఇలా డెకరేట్ చేశాడు.
ఏ మోడల్
తర్వాత మన బొజ్జ గణపైన అయితే అక్కడ తీసుకెళ్లి పెట్టేసామన్నమాట. ఒక క్లాత్ వేసి కొంచెం బియ్యం పోసి. ఇప్పుడు రమణి పాప ఏదో చెప్తుంది అంటే ఏనండి.
గైస్, అందరూ ఎకో ఫ్రెండ్లీ గణేష్ అనే వాడండి. అంటే ఆల్రెడీ vinayakachavithi అయిపోయినాక చెప్తున్నా అనుకోబాకండి. నెక్స్ట్ vinayakachavithi అయినా సరే ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని మాత్రమే వాడండి.
అంటే ఒక డౌట్
మచ్చి అంటున్నా, మట్టితో చేసిన వినాయకుడిని మాత్రమే వాడండి guys.
మనం ఏం తెచ్చుకున్నాం?
No plaster of Paris. మేము కూడా మట్టితో చేసిన గణేశుడినే తెచ్చుకున్నాం.
ఆల్మోస్ట్ మన డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. లాస్ట్కి ఈ లైటింగ్ కూడా పెట్టేశాడు అనమాట. అరటి పిలకలు అన్ని సెటప్ అంతా రెడీ అయిపోయింది. ఇంకా మేము సామిని అయితే రేపు ఓపెన్ చేస్తాము. ఇప్పుడైతే కవర్ కట్టి అట్లా పెట్టేస్తాం అనమాట.
పేపర్
స్వామి కోసం ప్రసాదాలు అయితే ఇలా రెడీ చేసేసినాము. కుడుములు, వడలు, ఉండ్రాళ్ళు, నెక్స్ట్ వచ్చి పప్పన్నం, పులిహోర, అన్ని ప్రసాదాలు అయితే రెడీ చేసేసాము.
పాయసం.
పాయసం. ఫైనల్లీ స్వామికి కూడా చిన్న పంచ అయితే కట్టేసాము. చిన్న పంచ కట్టేసి జంజం వేసేసాము స్వామికి. ఇంకా అలా స్వామిని అయితే డెకరేట్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చి మాల కుట్టామన్నమాట, చామంతులు, రోజాలు. ఆ మాల కూడా స్వామికి అయితే వేసేసాము. స్వామికి ఎంతో ప్రీతికరమైన మాల జిల్లేడు మాల అన్నమాట. ఆ మాల కూడా వేసేసాము. గణపతికి చాలా ఇష్టము జిల్లేడు ఆకులు. వాటితో పూజలు చేసినా కూడా ఈ గణపతి vinayakachavithiకి ఇదిగో జిల్లేడు మాల కూడా వేసేసాము. ఇంక నెక్స్ట్ వచ్చేసి మన రమణ అయితే స్కూటీ వేసుకుని అలా వెళ్ళి ఇలా వచ్చింది. ఏం తీసుకొచ్చిందో చూద్దాము. ఉమ్మెత్త పువ్వులు అండ్ ఉమ్మెత్తకాయలు తీసుకొచ్చింది అనమాట. స్వామి పూజకి చాలా మంచిదంట అవి కూడా. మా ఇంట్లో గణపతి పూజ అయితే ఇలా స్టార్ట్ అయ్యింది. మీరు ఎలా చేసుకున్నారో ఏంటో కూడా కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
మా పూజ మీకు నచ్చిందా లేదో కూడా కామెంట్ చేయండి. మన మినీ బైపాస్లో లంబోదర గణేష్ సెంటర్ అని స్వామిని అయితే అక్కడ పెట్టారనమాట. అక్కడ మాధవ ఈవెంట్ అయితే జరుగుతుంది. అక్కడ కూడా వెళ్ళి వ్లాగ్ తీశాను. దీన్ని మీరు మంచిగా చూసి లైక్స్ ఇస్తే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను.
మా చిన్నప్పుడైతే మేము బుక్స్ పూజ చేసేవాళ్ళము. ఇప్పుడు చూడండి, ల్యాప్టాప్లకు పూజ చేస్తున్నాం. ఎలాంటి పరిస్థితి వచ్చిందో చూడండి మీరే. పోయిందా? పోయిందా? ఓం అగ్ని గర్భచ్ఛిద్యే నమః. ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః. ఓం వాణిప్రదాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. రా ప్రీతం రా. జై బోలో గణేష్ మహారాజ్ కే. జై బోలో గణేష్ మహారాజ్ కే. జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై.